కొన్ని కొన్ని విషయాలు మనసును చాలా కదిలిస్తాయి. ఒక తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అనేది, ఒక చిన్న దెబ్బ తగిలితేనే తల్లి ఆవేదన చాలా ఉంటుంది. అలాంటిది ఒక పాప ఇంకా నడవలేదు అని తెలుసుకున్న తల్లి ఆవేదన మనం ఇంకా మాటల్లో వర్ణించలేనిది. అసలు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా అంటే punarvika. 2, 2025లో జన్మించింది. మహా అంటే 9 నెలల పాప. కానీ చూడాల్సినంత నరకం ఒకేసారి చూసేస్తుంది. ఇలాంటి బాధ ఆ తల్లికి రాకూడదు, ఆ పాపకు రాకూడదనని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది ఇలాంటి అరుదైన జబ్బు లక్షలో ఒక్కరికి మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంటుందంట. పాపం, ఇలాంటి కేసులు మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అని గట్టిగా కోరుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లో అన్నీ వేస్ట్గా యూస్ చేస్తారని ఇన్ని రోజులు ఒక నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉండేది. కానీ punarvika కేసులో మాత్రం ఇప్పుడు అందరూ రెస్పాండ్ అయ్యి కండిషన్ని మంచిగా ముందుకు హాస్పిటల్కి కావాల్సినంత సహాయం అందరూ చేయడాన్ని చూస్తే చాలా ముచ్చటేస్తుంది. ఇలా ఒకరికి ఒకరం హెల్ప్ చేసుకోవడమే కదా కావాల్సింది. నా వంతు సహాయం నేను చేద్దామనుకుంటున్నాను. మీరు దాంట్లో ఎవరు చేద్దామనుకుంటున్నారో వాళ్ళు ముందుకు రండి. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ పాపకు వచ్చిన జబ్బు ఏమిటి, అసలు ఇదంతా నిజమా? నార్మల్గా అయితే ఇది సోషల్ మీడియాలో ఊరికే వస్తున్న వార్తల్లాగా అనుకున్నాను. కానీ దీని గురించి నిజంగా సెర్చ్ చేసినప్పుడు ఈ పాపకి చాలా అరుదైన జబ్బు smatype1 అనేది వచ్చింది. ఈ smatype1 అనేది మజిల్కి రిలేటెడ్ ఒక ఇష్యూ. ఈ జబ్బు వచ్చిన వాళ్ళు నడవలేరు, కదలలేరు అన్నమాట. ఇది లోపల ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తాన్ని తినేస్తుంది. ఈ జబ్బుకి పాప నవ్వు విలువ 16 కోట్లు. ఒక్క ఇంజెక్షన్ వేయడానికి 16 కోట్లు అన్నమాట. మొత్తం 3 ఇంజెక్షన్లు అవుతాయి. ఇది 20 కోట్ల మ్యాటర్. కానీ తన తండ్రి ఒక మిడిల్ క్లాస్, కర్నూలులోని వెల్తి అనే ప్లేస్లో ఉంటారు. వీళ్ళ నాన్న సురేష్ కుమార్, తన తల్లి పుష్పవతి. వీళ్ళు ఇద్దరికి పుట్టిన సంతానమే punarvika. ఈ అమ్మాయి హెల్త్ ఇప్పుడు అస్సలు బాగాలేదు. ఈ జబ్బు వచ్చిన వాళ్ళు మినిమం 2 ఇయర్స్ మాత్రమే బతకగలరు. సో ఈ ఆనందాన్ని తనకి ఇవ్వాలి అంటే మనం అందరం మన వంతు సహాయం చేయాలి. కానీ యాక్చువల్గా ఇది గవర్నమెంట్ రెస్పాండ్ అవ్వాల్సిన విషయం. ఇప్పటికీ రెస్పాండ్ అవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక హీరోనో హీరోయినో వాళ్ళు రెస్పాండ్ అయినా ఈ ఇష్యూ చాలా తొందరగా సాల్వ్ అయిపోయేది. నిజంగా ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, వాళ్ళకి 16 కోట్లు అనేది మ్యాటరే కాదు. ఒక్క సినిమా తీస్తే వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా ఇందులో రెస్పాండ్ అవుతే చాలా బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పునర్వికకు ఈ డబ్బు అంది హెల్తీగా ఉండాలని కోరుకుందాం.
ఈ వార్తని అందరికీ తెలిసేలా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఎక్కువ మందికి తెలిసి ఇంకా ఎక్కువ మంది సాయం చేద్దామని కోరుకుందాము. అందరూ QR కోడ్లో పంపిస్తున్నారు పేటిఎం త్రూ, అది బ్లాక్ అయ్యి వాళ్ళకి సరిగా రీచ్ అవ్వట్లేదు. సో బ్యాంక్ అట్లా అకౌంట్లోకి పంపించండి. మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్లో అక్కడ అక్కడ సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు బ్యాంక్ డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఒకవేళ మీకు ఎక్కడ తెలియకపోతే నేను కింద కమెంట్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. కానీ ఫ్రాడ్కి మాత్రం వెళ్ళేలా చూడకండి, అది కరెక్ట్ వాళ్లకు రీచ్ అవ్వాలని కోరుకుందాం.